21 ఏళ్ల సాయి తేజ సమతా కాలేజీలో డిగ్రీ చదువుతున్నాడు. ఇతను అనుమానాస్పదంగా ఉరి వేసుకున్నాడు, చనిపోయాడు. ఇక్కడి వరకు రొటీన్ స్టోరీనే. కానీ ఆ తర్వాత బయటపడుతున్నటువంటి విషయాలు చూస్తుంటే ఒక్కొక్కటి అస్సలు అదేంది భయంకరంగా ఉన్నాయి. ఎలా భయంకరంగా ఉన్నాయి అన్నది నేను మీకు ఒక్కొక్కటి వివరించుకుంటూ పోతాను. చూడండి, ఇద్దరు లెక్చరర్లు, ఒక్కరు కాదు ఇద్దరు, ఇద్దరు కూడా అతని మీద కామించారు. అతన్ని పక్కలో పండుకోబెట్టుకోవాలి అనుకున్నారు. కానీ అతను అందుకు ఒప్పుకోలేదు. అందుకని వీళ్ళ వేధింపులు అనేది రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. మామూలుగా పెరిగిపోవడం కాదు, నీకు అసలు ప్రాక్టికల్స్లో మార్కులు వేయము, నిన్ను ఫెయిల్ చేస్తాము, ఇలా రకరకాలుగా బెదిరించడం మొదలుపెట్టారు. అంతేకాకుండా ఇతను ఈ స్టూడెంట్ ఎవరితో అయినా క్లోజ్గా ఉన్నాడు అనుకోండి, అమ్మాయిలతో, వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇతని గురించి నీచాతి నీచంగా చెప్పడం మొదలుపెట్టారు. వీటన్నిటికీ ఇతని గుండె అనేది రగిలిపోయింది, మనసు అనేది కుంగిపోయింది. ఏం చేయాలో నిర్ణయించుకోలేని పరిస్థితుల్లో, అంటే ఎలా ఉందో చూడండి ఈ టార్చర్. ఎవరితో అయినా మాట్లాడితే, ఎవరితో అయినా క్లోజ్గా ఉంటే అక్కడికి వెళ్ళి చెడ్డగా చెప్తున్నారు. అంటే ఇతను ఒక దుర్మార్గుడు, రాక్షసుడు అని ప్రచారం చేస్తున్నారు. అది ఒక బాధ. ఇంకొక పక్క నాకు సర్టిఫికేట్లు ఇవ్వరేమో, నాకు పాస్ చేయరేమో, నన్ను ఇంకా ఇతరత్ర ఇతరత్ర ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి ఇది ఒక బాధ. పాపం అతను ఇంటిలో కూడా వెళ్ళి చెప్పుకున్నాడంట ఈ సమస్యలన్నీ. ఇలాగే ఉంది నా పరిస్థితి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని. కాకపోతే ఇంటిలో వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఇది ఆఖరి సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరం ఓపిక పట్టు, నువ్వు బయటకు వచ్చేస్తావు కదా అని వాళ్ళు నచ్చ చెప్పారు. ఇన్ని విధాలుగా అతను నలిగిపోయాడు. అతని పరిస్థితి ఒక విధంగా చెప్పాలి అంటే నరకం కంటే పెద్దది. అది భూమి మీదే చూసేశాడు అతను. ఏమీ చేయలేని పరిస్థితుల్లో అతను ఈ విధంగా ఉరి వేసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది, అతని స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళందరూ వాట్సాప్లో ఉన్న చాటింగ్లన్నీ బయటకు చూపించేస్తున్నారు. ఇలా జరిగింది, ఇలా జరిగింది, చూడండి ఎంత నీచంగా ఉన్నాయి ఈ మెసేజ్లు. ఆఖరికి మెసేజ్లన్నీ నేను బయట పెట్టలేను, కొంచెం నాకున్నటువంటి ఇంగిత జ్ఞానం అడ్డం వస్తోంది, కానీ కొన్ని పెడతా. ఈరోజు నా భర్త ఇంట్లో లేడు, ఇలాంటివి కూడాను ఇంత నీచంగా ఉన్నాయి. ఇది మొత్తానికి మొత్తంగా ఈ అబ్బాయి వాళ్ళ స్నేహితులు చెప్తున్నటువంటి విషయం. ఇంకా ఆ లెక్చరర్ సైడ్, ఆ లెక్చరర్లు ఏమని చెప్తున్నారు అంటే, అతను మా కొడుకుతో సమానం, అతను మీకు మాకు అటువంటి ఉద్దేశాలు ఏం లేవు, అతను సరిగ్గా కాలేజీకి రావడం లేదు, అందుకని అతనితో కొంచెం చనువుగా ఉన్నాం, అతన్ని బాగు చేద్దాము అని ఉన్నాం, అంతేగాని మాకు అతని మీద ఎటువంటి కామపు వాంఛ లేదు, అతన్ని మా పక్కలో పండుకోబెట్టుకోవాలి అనే ఆలోచన కూడా మాకు లేదు అని చెప్పేసి చెప్తున్నారు.
ఇదంతా ఒక ఎత్తు అయితే చూడండి ఎలా ఉంటాయి వర్షన్లు అని. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రతి స్టూడెంట్ని కొడుకులాగా చూడడం లెక్చరర్స్ వల్ల అవుతుందా? ఇది ఒక ఊత పదం మాత్రమే. ఏదో ఈ డైలాగ్ బాగుంది అని వాడతారు తప్పితే అలా చూడాలి అనుకుంటే వీళ్ళ ఆస్తులు చాలు. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్కి కనీసం మంచి బట్టలు కూడా ఉండవు. ఎంతమంది లెక్చరర్లు వాళ్ళకి మంచి బట్టలు కొనిస్తున్నారు? లేదు కదా. అది ఒక ఊత పదం. ఇది ఆ లెక్చరర్ సైడు వాదన. ఇది పక్కన పెట్టేస్తే చనిపోయిన సాయి తేజ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాదన ఏమిటి అంటే, ఇదే జరిగింది, వాళ్ళు నా కొడుకును టార్చర్ పెట్టారు, వాళ్ళు పక్కలో పండుకోమని టార్చర్ పెట్టారు, ఇతనికి సర్టిఫికెట్లు ఇవ్వము అని బెదిరించారు, ఇలా వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కాలేజీ యాజమాన్యం ఏం చెప్తుంది అంటే, ఏం జరిగిందో మేము విచారిస్తాం, ఎంక్వైరీ చేస్తాం, దీన్నంతా స్టడీ చేస్తామంట. స్టూడెంట్లు అయితే మొత్తుకుంటున్నారు, ఒరే బాబు ఇన్ని ప్రూఫ్లు కనపడుతున్నాయి మీకు, ఇంకా ఏంటి మీరు కొత్తగా విచారించేది, ఇంకా ఏంటి మీరు కొత్తగా తేల్చేది అని వాళ్ళు వాదిస్తున్నారు. చూశారా మిత్రులారా, ఈ మధ్య ఈ కలికాలంలో ఎంత కష్టంగా ఉందో ఒక సామాన్యుడు బతకడం. అదే చోటికి ఒక సీనియర్ విద్యార్థి వచ్చాడు. సీనియర్ విద్యార్థి ఇంకా భయంకరమైన విషయాలు చెప్పాడు. నాకు సర్టిఫికేట్ అనేది ఈ మధ్య చేతికొచ్చింది, నా కోర్స్ అయిపోయి చాలా సంవత్సరాలు అవుతోంది, వీళ్ళు ప్రాక్టికల్స్లో ఫెయిల్ చేయడం కానీ లేకపోతే ఇంకేదైనా రీజన్లు చూపించడం కానీ ఏదో ఒక కారణం చేత మాకు సర్టిఫికేట్లు చేతికి ఇవ్వరు. నాకు సర్టిఫికేట్ చేతికి వచ్చింది కాబట్టి నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను. ఈ కాలేజీలో ఇంకా చాలామందికి ఇటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్లకు సర్టిఫికేట్ రాలేదు కాబట్టి భయపడి ఊరికే ఉన్నారు అని చెప్తున్నాడు. ఎంత అన్యాయం ఇది, ఎంత ఘోరం ఇది. ఈ మధ్య కాలంలోనే చూసాం ఒక నీచాతి నీచమైన విషయం మన మంచు మోహన్ కాలేజీలో. మన మోహన్ బాబు ఏదో గొప్పగా చెప్పుకుంటాడు, ఆయన విద్యాలయంలో అధిక ఫీజులు వసూలు చేశారు అని చూసాం. అంటే స్టూడెంట్ల దగ్గర ఇంకా తల్లిదండ్రుల దగ్గర ఇంకా ప్రతి ఒక్కరూ నరకం అనుభవించాలా ఏంటి? కేవలం పిల్లలని మంచి చదువు చదివిద్దాము అనే ఒకే ఒక్క ఆశతో మీ కాలేజీల్లో చేర్చినందుకు నరకం పైన నరకం అనుభవించాలా? ఎన్ని నరకాలు అనుభవించాలి? ఫీజులు స్టార్టింగ్లో ఒక 70,000 80,000 చెప్తారు, అవి సంవత్సరానికి 3 లక్షలుగా మారిపోతాయి. బట్టలకు ఒక ఫీజు, భోజనానికి ఒక ఫీజు, చెప్పులకు ఒక ఫీజు, బూట్లకు ఒక ఫీజు, వేసుకునే టైకి ఒక ఫీజు, నడుము కట్టుకునే బెల్ట్కు ఒక ఫీజు, ఆఖరికి చేతిలో పట్టుకునే బ్యాగుకు ఒక ఫీజు, అందులో పెట్టుకునే వాటర్ బాటిల్కి ఒక ఫీజు, ఇచ్చే పెన్నుకు ఒక ఫీజు, ఇచ్చే బుక్కుకు ఒక ఫీజు, ఆఖరికి పేపర్కు కూడా ఫీజు, ఫీజు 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 ఎన్నని కడతారు? ఇవన్నీ పోతే పోనీ అనుకుంటే ఇంకొక భయంకరమైన దరిద్రమైన విషయం ఏమిటంటే, వీళ్ళు కాలేజీలో ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా స్టూడెంట్లు డబ్బులు కట్టాలి. ఎక్కడి ఇంకా తెస్తారు స్టూడెంట్ తల్లిదండ్రులు? నీకేదో దూలబుట్టి నువ్వు కాలేజీలో ఫంక్షన్లు చేసుకుంటే వాళ్ళెందుకు కట్టాలి? ఇది చాలా అన్యాయం కదా. ఇలా పిల్లల తల్లిదండ్రులు నరకం అనుభవిస్తున్నారు ఈ ఫీజులు కట్టలేక. అది వాళ్ళ బాధ. ఇంకా స్టూడెంట్స్ విషయానికి వస్తే వాళ్ళ బాధ ఇది. సాధారణంగా కాలేజీ జీవితాల్లో మత్తు పదార్థాలు అలవాటు అవుతాయి. గంజాయి అమ్మే వాళ్ళు అక్కడికి వస్తారు, కొకైన్ అమ్మే వాళ్ళు వస్తారు, డ్రగ్స్ అమ్మే వాళ్ళు వస్తారు, ఏ బీర్ దాపే వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్. వీళ్ళందరితోనూ తప్పించుకొని మంచిగా చదువుకుందాం, ఉన్నతమైన స్థితికి వెళదామని ఎవరైనా ప్రయత్నిస్తే అక్కడున్నటువంటి తోటి విద్యార్థినీలు వాళ్ళు వీళ్ళ మీద మేము మిమ్మల్ని ప్రేమించామని వాళ్ళు ఒక రకంగా వీళ్ళపైన ఉత్తేజం అంటే చెడగొట్టడానికి ఉత్తేజాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే చివరికి టీచర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు ఇటువంటి వాళ్ళు కూడా ఇలా దిగజారితే ఎలా? మనం చాలా విషయాల్లో చూసాం. మొగ ప్రొఫెసర్లు, మొగ టీచర్లు, మొగ లెక్చరర్లు వీళ్ళు ఆడపిల్లల్ని ఇలాగే లైంగిక వేధింపులకు గురి చేస్తూనే ఉన్నారు. ఇది ఈ చదువులు అనేటివి, ఈ మోడర్న్ చదువులు అనేటివి మొదలైన కాలం ఇంకా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా పురుషులకు కూడా సేఫ్టీ లేదా? పురుషులు కూడా ఇందుకు బలి కావాల్సిందేనా? పురుషులు కూడా లైంగిక వేధింపులకి ఉరి వేసుకొని సాయవలసిందేనా? ఏమిటి అన్యాయం? ఇది ఎక్కడ దీనికి అంతు? ఒక్కొక్కసారి ఎక్కడికి పోతుందో సమాజం అనిపిస్తుంది. బాధ అనేది తన్నుకుంటూ వస్తుంది. అటువంటి నీచులను ఏం చేయాలి? ఎంత కఠినంగా శిక్షించాలి? అర్థం కావడం లేదు. ఇటువంటి విషయాలకు కూడా ఉరి లాంటి సెక్షన్లు పెట్టాల్సి వస్తుందేమో.